దేశానికి ఇచ్చేసిన మీడియా మిత్రులకు జనసేన పార్టీ జనరల్ సెక్రటరీ మశోధర్ రెడ్డి గారికి అదే రకంగా అనంతపురం జిల్లా బీజేపీ అధ్యక్షుడు అదిరెడ్డి శ్రీనివాస్ గారికి ఊటా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను ఈరోజు కూటమి తరఫున అందరూ కలిసి కూర్చొని మన నియోజకవర్గంలో ఉన్న అనేకమైన సమస్యల గురించి కూడా చర్చించడం జరిగింది చర్చలో భాగంగా నియోజకవర్గం నియోజకవర్గంలోని అభివృద్ధి అలాగే చిన్న చిన్న అపోహలు బయట ఏ రకంగా అయితే రూమర్స్ కానీ ఇవన్నీ బయట ఎత్తున్నాయో అవన్నీ కూడా ఇష్ట పెట్టాలి అనే దాని మీద ఆలోచన చేసి ప్రెస్ మీట్ని కూడా పెట్టాలని చెప్పి అనుకున్నాం ఇందులో మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే కూటమి ప్రభుత్వం తయారైన తర్వాత కూటమి అందరూ కలిసి పోటీ చేయాలని చెప్పని రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో డిసైడ్ చేసుకున్న తర్వాత మిగతా మిగతా నియోజకవర్గాలు ఏ రకంగా తెలియదు కానీ కూటమి అనేది పూర్తి స్థాయిలో అంటే బీజేపీ జనసేన తెలుగుదేశం మూడు పార్టీలు తన్మూరం ఈ నియోజకవర్గంలో మాత్రము పూర్తి స్థాయిలో కలిసి గట్టిగా కష్టపడి సత్యకుమార్ గారిని అందరూ కలిసి గెలిపించడం జరుగుతుంది ఎంతో సఖ్యతలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఏ ఉన్నా కానీ అన్ని పక్కన పెట్టి గెలిపే మన లక్ష్యంగా ఆ రోజు కూటమి సక్సెస్ ని ఈ నియోజకవర్గంలో ప్రూవ్ చేసుకోవడం జరిగింది ఆ సక్సెస్ ఏదైతే ఎలక్షన్ లో ప్రూవ్ చేసుకున్నామో అదే సక్సెస్ ని ఫర్దర్ గా కూడా తీసుకొని పోవాలి మన ముందుకి ముందు రేపు పోతున్న ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో కూడా కూటమి అంత ఎఫెక్టివ్ ఎలక్షన్ ఎంత ఎఫెక్టివ్ గా చేసిందో అంత ఎఫెక్టివ్ గా చేయాలి అని చెప్పని అనేకమైన సార్లు మినిస్టర్ గారితో కూడా మేము కూడా కలిసి మేము మాట్లాడతాము అందులో భాగంగా గారు మాట్లాడుతూ చెప్పారు ఆయన ఒక ఏంటంటే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి చేస్తేనే మనకి ఏదైనా సరే మనం ఇంత కష్టపడినందుకు మనం ఓట్లు వేసినందుకు ప్రజలకు ఒక మంచి ఇది తీసుకోగలుగుతామని చెప్పని వాళ్ళు ఆయన కూడా చెప్పడం జరిగింది దాంట్లో భాగంగా కమిషనర్ ని గతంలో ఇక్కడ పనిచేసిన మూడున్నర సంవత్సరం పనిచేసిన మల్లికార్జున కమిషనర్ గారిని ఆయనే మళ్ళీ ఇక్కడ పోస్టింగ్ పడ్డం అందులో భాగంగా ఒక వ్యక్తిని ఒక్కొక్కరు ఒక్కొక్క రెండో చూస్తాం ఆయన డెవలప్మెంట్ కోణంలోనూ రెండు ఆయన పని పనితీరు బాగుంటుందని ఆలోచన చేసినప్పుడు మేము కొన్ని ఆఫీసర్ పెద్ద ఒకటి పోస్టింగ్ పోస్ట్ ఉంది పెద్ద ఆఫీసర్ అని చెప్పి ఆలోచన చేసిన పైనుంచి వాళ్ళు వేసినప్పుడు పర్వాలేదు అని ఆయన కానీ మేము మూడున్నర సంవత్సరాలు ఇక్కడ చేసినప్పుడు జనసేన కావచ్చు తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు లేకపోతే బీజేపీ కార్యకర్తలు కావచ్చు ఆ కమిషనర్ నుంచి పడిన ఇబ్బందులు ఎందుకంటే మాకు అంటే గత మాకు ఒక హిస్టరీ ఉంది గత మూడేళ్ళ హిస్టరీ అనేది ఇక్కడ జరిగిన అనేకమైన సంఘటనలు ఉన్నాయి సంఘటనలో దాని ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటూ మేమంతా అతన్ని మార్చుకుంటే బాగుంటుందని చెప్పి కమిషనర్ మనకు మినిస్టర్ గారు కూర్చొని కలిసి కూర్చొని ఆయన కూడా మాట్లాడడం వివరించడం జరిగింది మొత్తం సమస్య ఆయనలో దాని మీద ఖచ్చితంగా దీన్ని ఆలోచన చేయాల్సిందే ఈ సమస్య పూర్తిగా నా వరకు రాలేదు వచ్చింది కాబట్టి ప్రజలకు ఇబ్బంది లేకుండా ముఖ్యంగా కార్యకర్తలకు ఇబ్బంది లేకుండా పట్టణానికి ఇబ్బంది లేదు గతంలో తప్పులు జరిగాయి అంటున్నారు కాబట్టి తప్పులు చేసిన వాళ్ళని మనం అట్లా మనం ఇది చేయము కాబట్టి మీద ఒకసారి నేను ఒకసారి చిన్న చేసుకొని చేసుకుని దాని సరైన నిర్ణయం తీసుకుంటాను ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుకోకుండా నిర్ణయం తీసుకుంటాను చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది ఖచ్చితంగా ఆయన తీసుకునే నిర్ణయం కూడా ప్రజలకు కావచ్చు అదే రకం ధర్మవరానికి కావచ్చు లేకుంటే ఆయన కోసం కష్టపడిన కార్యకర్తలకు కావచ్చు ఎక్కడ ఇబ్బంది లేకుండా కూర్చి తీసారనే నమ్మకం కూడా ఆయన మీద పూర్తి స్థాయిలో ఉంది ఈరోజు ఒకటే మీ ఈ ద్వారా చెప్పదలుచుకుంది గతంలో ఏ రకంగా అయితే ఎన్డీఏ అంటే మన ప్రభుత్వం ఏదైతే మన ఫామ్ కూటమి ప్రభుత్వం ఈ ఎంత బలంగా అందరు కలిసి పనిచేశారు ప్రభుత్వం ఫామ్ కావాలని అంతే బలంగా ఇప్పుడు కూడా ఉంది అనే విషయాన్ని మీకందరికీ నేను తెలియజేసుకుంటున్నాను కాబట్టి చిన్న చిన్న అపోహలు కానీ చిన్న చిన్న డిస్టబెన్సెస్ ఉన్నాయనేది కానీ రకరకాలుగా పెద్ద వస్తూ అంటాయి మాట్లాడుతూ ఉంటారు మాట్లాడుతా దాన్ని దయచేసి ఇది చేసుకోవద్దండి ఏదైనా సరే రాబోయే ఐదేళ్ళు కేవలం నియోజకవర్గం నియోజకవర్గం అభివృద్ధి మా కాన్సన్ట్రేషన్ అంతా మా అభివృద్ధి దాని మీద మాత్రమే ఉంటుంది దాంట్లో అదే విధంలో ముందుకెళ్తాం ఖచ్చితంగా దాంట్లోనే పోతుంది రాజకీయాలు చిన్న చిన్న మాటలు జరుగుతా అంటే మామూలుగా రాజకీయాలు అనేటి రాజకీయాలు మనం దాన్ని బేస్ చేసుకుని మనకు ని మనం పక్కన పెట్టుకోలేము మన ప్రయారిటీ నియోజకవర్గం అభివృద్ధి దాని మీదనే మేము ముందుకు వెళ్ళాలని ఎక్స్ప్లైన్ చేస్తాం అంటే అదే రకంగా సత్యకుమార్ గారి మీద కూడా పూర్తి స్థాయిలో మాకు నమ్మకం ఉంది ఇంతవరకు జరిగిన సంఘటనలో కూడా గతంలో జరిగిన అన్యాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది మధు అనే కానీ మేము తీసుకోపోయినా అదే రకంగా కార్యకర్తలు నాయకులందరూ కూడా తీసుకొని పోతే దాని మీద ఏ రకంగా చేయాలనే దాని పూర్తి స్థాయిలో చర్చ చేయడం జరుగుతుంది దాంట్లోనూ ఈవెన్ గౌన్లో జరిగిన అనేకమైన స్కూల్ కబ్జాలు కావచ్చు లేకుంటే గవర్నమెంట్ స్థలాల ఆక్రమణ కావచ్చు మరి అదే రకంగా మనం పల్లెల్లోకి పోయినామంటే పల్లెల్లో జరిగిన అనేకమైన ఇవి ఇది ఫ్రీఓల్ సర్టిఫికేట్ల మీద చేసిన ఫ్రాడ్లు కావచ్చు లేకుంటే ముందు ఎఫ్ఎస్ఎల్ పెట్టేసి ఎంఆర్ఓ ద్వారా చేసిన ఫ్రాడ్ కావచ్చు ఈ రకమైనవి చాలా ఉన్నాయి దాంతోపాటు ప్రజలు ఈరోజు డ్యాములు చాలా వరకు మనం చెరువులకు నీళ్ళు తీసుకురావాలనే ఆలోచన కావచ్చు ఇటువంటి అనేకమైన ఆలోచనల మీద ఆయనకు ఒక స్పష్టమైన ఒక అభిప్రాయంతో ఆయన ఉన్నాడు ఆ అభిప్రాయం దానికోసం అని చెప్పి మేము తీసుకెళ్లాల్సిన విషయాలు కూడా పూర్తి స్థాయిలో ఆయన తీసుకెళ్లడం జరిగింది దాని మీద ఒక మంచి నిర్ణయాన్ని ఆయన కూడా తీసుకుంటున్నాడు మాకున్నంత వరకు కూడా మేము కూడా దాన్ని ఎక్కడికక్కడ కొంచెం అభివృద్ధిని కొంచెం ముందు నడిపించాలనే ఆలోచనలో ఉన్నాము ఇప్పటిదాకా ఇంకా మనకు టీతింగ్ పీరియడ్ అంటే ఎట్లుండదంటే ఇది ఒక బ్రహ్మవరం అనే కొత్తగా కదా ఏ నియోజకవర్గంలో చూస్తున్నా మొదటి ఆరు నెలలు చిన్న చిన్న సర్దుబాట్లు సెట్ రైట్లు ఈ దీనిలోనే ఉంటాయి ఫస్ట్ ఆరు నెలలో కొంచెం సెట్ అవుతారు అయినాక అభివృద్ధి అనేదాన్ని అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటాం ఎక్కడ నాయకులు అక్కడ అధికారులు ఎక్కడ అధికారులు అక్కడ కూర్చున్న తర్వాత నాయకులు ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చున్న తర్వాత అధికారులతో ఆ ఇంటిమేసి పెరిగిన తర్వాత వాళ్ళు వెళ్ళి కూర్చొని మాట్లాడి ఏదైనా సరే చేసుకో చేపించుకో చేపించగలుగుతామనే కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది పనులు కొంచెం చక్కచక్క మొదలవుతాయి ఇది మామూలుగా ఉండే ప్రాసెస్ సో దాంట్లో భాగంగా చిన్న చిన్న అన్ని సబ్బుబాటున్స్ఫర్స్ అన్ని జరిగిపోతున్నాయి కాబట్టి ఇక్కడ నుంచి అభివృద్ధి అనేది కూడా చాలా స్పీడ్గా మనం ముందుకు వెళ్లే అవకాశం కూడా పూర్తిగా ఉంది దాంతో పాటు ఇక్కడ చాలా మందికి జీవనోపాధి కల్పించాలనే ఆలోచన కూడా మేమంతా మాట్లాడడం జరిగింది ఆయన చెప్పడం జరిగింది దాంట్లో భాగంగా కూడా అనేకమైన ప్రాజెక్టుల గురించి కూడా మేము మాట్లాడడం జరుగుతుంది చిన్న చిన్నగా ఓ దగ్గర వంద యాభై ఎంత వరకు అది కాగలిగితే అంతవరకు వరకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వచ్చేటట్టు కదా గతంలో కూడా చాలా సార్లు మాట్లాడుతుంది సార్ వస్తే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ తీసుకురావాలని చెప్పి మేము గతం చాలా సార్లు కూడా చెప్పడం జరిగింది అందులో భాగంగా ఆయనతో కూడా డిస్కస్ చేయడం జరిగింది అందులో ఆయన కూడా ఖచ్చితంగా మనకు రేపు పొద్దున ఎవరన్నా రైతులు మనకు రైతాంగం ఎక్కువగా ఉంది ఇప్పుడు గొర్రెల పెంపకానికో ఆవుల పెంపకానికి పూల పెంపకానికి ఈ రకంగా ఉన్న దాంట్లో వ్యవసాయం పాడి పంటను కూడా మనం అభివృద్ధి చేయాలి అనే ఆలోచనతో ఈరోజు చెరువుల్లో నీళ్లు తీసుకొచ్చే ప్రయత్నం దాంతో పాటు ఫైనన్స్ సబ్సిడీలు ఏవన్న వచ్చినా గానీ ఆయన తీసుకొని రావాలని ఆయన కూడా కోరడం జరిగింది ఆయన మీద దాని మీద నీట్ గా ఒక ప్రణాళిక దాని మీద కూడా ఒక రిపోర్ట్ తయారు చేసుకుని ఆయన ముందుకెళ్లాలని ఆలోచన చేస్తున్నారు ఇటువంటి అనేకమైన కార్యక్రమాలు ఖచ్చితంగా కూడ ప్రభుత్వం ద్వారా కలిసి ఖచ్చితంగా చేస్తాం సత్యకుమార్ గారిది ధర్మవరానికి గతంలో నేను చెప్పినట్టుగా ఎలక్షన్ ఏదైతే ధర్మవరం ప్రజలకు చెప్పాము ఆయన మనం ఖచ్చితంగా ప్లస్ అవుతాడు మైనస్ కాడు అని ఖచ్చితంగా అదే బిద్దు అని ఆయన కూడా ఆలోచన చేస్తారు చేస్తారని ఆశిస్తున్నాము చేస్తూ ఖచ్చితంగా ప్లస్ అవుతుంది ధర్మవరం నియోజకవర్గానికి ప్లస్ అవుతుంది ధర్మవరం నియోజకవర్గం ప్రజలకు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఉపయోగపడుతుంది నూటి మూడు రూపాయలు చెప్పి